హాయ్ అండి, welcome to home food cooking channel. కమ్మని ఇంటి వంట. ఇవాళ మన రెసిపీ దోసకాయ కొబ్బరితో కలిపి పచ్చడి చేస్తున్నానండి. చూద్దాం రండి. కావలసినవండి పావు కిలో దోసకాయ అండి. ఇది సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి ముక్కలు. ఒక కొబ్బరికాయ ఆపు ఆపు తీసుకున్నానండి కొబ్బరి తురుము. రెండు నిమ్మకాయలండి. ఓ పదిహేను ఉంటాయండి పచ్చిమిర్చి. కళాయి పెట్టానండి. ఆయిల్ వేడైందండి. రెండు రెండు స్పూన్లు పచ్చెనగపప్పు వేసానండి. రెండు స్పూన్లు మినపప్పు వేసానండి. దోరగా వేపుకోవాలండి. ఇవి వేగినంటే మిర్చి వేపుకుందాం. నా వీడియోస్ అన్నీ చూస్తున్నారే కానీ నన్ను లైక్ చేయట్లేదండి. నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటానండి. ఇలాంటివి ఎన్నో నేను చేసి చూపిస్తాను మీకు. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. పచ్చిమిర్చి వేసుకుందామండి. ఓ పదిహేను కాయల వరకు తీసుకున్నానండి పచ్చిమిర్చి. ఇవి కట్ చేసి పెట్టుకున్నానండి పేలుతాయని. చాలా వేడిగా ఉంది కదండి. వేడి తగ్గగానే మిక్సీ పడతానండి. ఒక చిన్న స్పూన్ ఉప్పు తీసుకున్నానండి. ఒక ఐదు ఐదు వెల్లుల్లి రబ్బలు వేస్తున్నానండి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసానండి.
ఇది నేను మిక్సీ పడతాను.
ఇదిగోండి చెక్క బద్ద కింద ఇలా నూరాను. దీన్ని ఇప్పుడు మనం ఇందులో కలుపుకోవాలండి. ముందుగా దోసకాయ ముక్కలు వేసుకుందామండి. కొబ్బరి కూర వేస్తున్నానండి. కొబ్బరి కూర వేసిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు మనం పట్టుకున్న పచ్చిమిర్చి తాలింపు కలిపి మిక్సీ పట్టాం కదండి, ఇది వేసేస్తున్నా. దీన్ని కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న వెంటనే ఇప్పుడు మనం దీనికి సరిపడంత పులుపుతో నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మరసం రెండు కాయలు పిండుతున్నానండి, సాలకపోతే అప్పుడు పిండుకోవచ్చు. మూడు బద్దలు పిండానండి. కలుపుకొని చూసిన తర్వాత ఆ బద్ద కూడా పిండుకుంటాను. ఇలా మొత్తం అంతా కలిసిపోయే వరకు మనం కలిపిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. రెండు నిమ్మకాయల రసం పిండేశానండి. రైస్లో కలుపుకునేటప్పుడు పులుపు సరిపోవాలి కదండి.
అందుకని రెండు నిమ్మకాయలు కరెక్ట్గా సరిపోయాయండి. సాల్ట్ కూడా సరిపోయింది. కొంచెం ఎక్కువ పులుపు తినాలనుకున్న వారు ఇంకో బద్ద పిండుకోవచ్చండి. ఇప్పుడు నేను తాలింపుకి వేపుతానండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. తాలింపు వేస్తాను. కొద్దిగా ఆవాలండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసానండి. ఇవి వేగంగానే రెండు ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని తాలింపు వేస్తాను. సింపుల్ రెసిపీ అండి ఇది. దోసకాయ మంచి సెలవు కదండి. ఇంట్లో ఎప్పుడున్నా సింపుల్గా మనం పూజ చేసుకున్నప్పుడు ఉన్న కొబ్బరికాయని కూడా యూజ్ చేసుకోవచ్చు ఇలాగా. ఓ రెండు ఎండుమిర్చి రెండు వేసానండి. ఈ తాలింపు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఇలా తాలింపు వేసుకుంటే అసలు చాలా బాగుంటుందండి. రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఈ చట్నీ ఫంక్షన్స్లో చేస్తారండి. ఇది మనం ఇప్పుడు అలా కలిపేసుకోవడమే. మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పుల్ల పుల్లగా ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. ఇది చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా నేను చేసినట్టు మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అంతేనండి, సింపుల్. చూసారా, దోసకాయ కొబ్బరి పచ్చి పచ్చడి సూపర్గా రెడీ అయిపోయింది. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఒక కొబ్బరి చిప్పు ఉండి ఒక చిన్న దోసకాయ ఉందనుకోండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. తాలింపే కదండి. ఓ పది పచ్చిమిర్చిని చూసుకోవడం, తాలింపు వేసుకోవడం, సింపుల్. మీరు చాలా హెల్దీ ఫుడ్ కూడా. కొబ్బరి మంచిది, దోసకాయ మంచిది, ఏది మంచిదండి, ఇందులో అన్నీ మంచివే కదా. ఇవి మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నన్ను ఫాలో అవ్వండి. ఈ రెసిపీని ఒకసారి మీరు పర్ఫెక్ట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకు ఎంత సింపుల్గా అయిపోయిందో మీకు తెలుస్తుంది. నన్ను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నాకు క్లిక్ చేయడం మర్చిపోకండి. టేస్ట్ చూస్తానండి, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయండి. సూపర్ ఉంటుందండి chutney ఇది. ఈజీ కూడా. మీరు దీన్ని ఫాలో అయ్యి కంపల్సరీ చేసిన పోస్ట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.